హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఏమొచ్చేసి అంటికాయలు, అంటికాయలే కదా కుమారి, కూరంటి కూరంటి తీయడానికి అయితే వచ్చామండి.
కూరంటి
ఇంకో ఇక్కడ మనది అయ్యింది, ఇంకా రెండో గెల అయ్యింది, ఇంకా ఉన్నాయి గెలలు. కాకపోతే ఈరోజు అయితే కూరంటి తీయడానికి అయితే వచ్చాను. కుమారి నేనైతే వచ్చాము, అది తీస్తాం ఈరోజు. అలాగే పళ్ళు అంటే కూడాను ఒకవేళ అయితే అవి కూడా తీయాలండి, ఎందుకంటే పక్వానికి వచ్చినాయని అని అనుకుంటున్నాను నేను. నేనైతే ఈ మధ్య మీకు తెలుసు డ్యూటీకి వెళ్ళిపోతున్నాను కదండి, సరిగ్గా నేను తోటలోకి రావడం అయితే లేదు. కుమారి కూడా నీకోండి ఇక్కడ కలుపు మొక్కలు కాపుదీత ఇవన్నీ తీసింది, తీయించింది. అలాగా మరి నేనైతే సరిగ్గా రావటం లేదు. కుమారికి అయితే తెలియదు ఏవి ఎలాగా ఏంటి అన్నది అయితే తెలియదు, అంటే ఏది పళ్ళు అయ్యాయి ఏది అన్నది తెలియదు. అందుకని నేనే వచ్చి అన్నీ చూసుకోవాలి. అదండి ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కూరంటెన్ను ప్లస్ ఏంటి కుమారి పళ్ళంటి, ఈ రెండు పళ్ళు గెల, ఈ రెండు అవుతాయి గల పక్వానికి వస్తే కట్ చేసేద్దాం.
పళ్ళు పళ్ళు గల పదండి.
పద కొడవలు పట్టుకో కుమారి, ఉందా కొడవలి? రా పట్టుకో, దేనికైనా మంచిది కత్తి కొడవలు పట్టుకో.
కావాలేటి కలిపి.
డోర్ వేసి వెళ్ళు, సరే డోర్. అంటే డోర్ ఎందుకు వేయాలంటే మరి పాములు వెళ్ళిపోతాయండి. ఒక్కొక్కసారి పాములు వెళ్ళిపోయాయి వీటిల్లోన, ఎందుకంటే తోట పక్కన తోట దగ్గరే వేసుకున్నాం కదండి మేము. ఇదిగోండి ఇదంతా తోట, ఇవంతా చెట్లు కాబట్టి పచ్చని వాతావరణం, అందుకని డోర్ వేయకపోతే పాములు వెళ్ళిపోతాయి. ఒకసారి ఇలాగే వెళ్ళిపోయింది, పెద్ద చెరిపోతే వెళ్ళిపోయింది. ఇంకో మరి పెద్ద చెరిపోతే వెళ్ళిపోయింది.
అవును.
అప్పటి నుంచి అసలు డోర్ వేస్తాం, పాములంటే అసలే భయం మాకు అనమాట. పదండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఇది మొన్న తీసామండి ఫస్ట్ టైం. ఇగో ఈ గెల తీసాం కదా, మీద చూపించుకుమారి. ఇది ఏమొచ్చేసి ఓన్లీ గెలే తీసుకున్నాం ఆ రోజు. ఇగో ఇక్కడికి మనం కొట్టేయాలండి. ఇక్కడ కానీ కొట్టిస్తే ఇగో ఈ పక్కన ఉన్నది కదా పిలక, ఇక్కడ రాకుమారి. ఇగో ఈ చిన్నది ఈ పిలక ఉంది కదండి, దీనికి బలం వస్తుంది, దీన్ని నీళ్ళు దిగి. ఇదైతే మనం ఈ రోజు ఇగో ఇక్కడికైతే కొట్టేస్తున్నాము. దూరం వెళ్ళి కుమారి, నీళ్ళు తులుతుంది, మరకలు అయిపోతుంది.
ఏం బాబు కింద కట్ చేయొచ్చు కదా.
వద్దు కుమారి, ఇలా కట్ చేస్తే దీనికి బలం ఉంటుంది, దీన్ని నీళ్ళు దిగి ఆ చెట్టుకి బలం ఉంటుంది. జామ చెట్టు మీద పడిపోద్ది ఏటో.
చూడండి జామ చెట్టు మీద పడకంట అటు మీ దుక్కో ఇటో
మనం ఇలా వంచుకోవాలి, లేకపోతే ఈ పిలక పోద్ది.
పడిపోతుంది కదా జామ మీద చెట్టు మీద.
లేదు లేదు చూస్తున్నాను.
దీంట్లో వాటర్ కూడా తాగుతారు కుమారి, మంచిదంట ఆయుర్వేదంలో చెప్తారు.
తాగుతారా? ఎలా ఉంటుంది దాంట్లో వాటర్?
వాటర్ మనము చెంచా పెట్టుకొని ఇది గుజ్జుగా తయారు చేసుకొని ఇగో ఈ కాండం దగ్గర ఈ కాండం అనేది తీసేద్దాం.
ఉమ్,
ఇది తీసేస్తే దీంట్లో వాటర్ అది అంతా చేరుతుంది. చూడు ఇప్పుడు ఆల్రెడీ వాటర్ చూడు ఎంత వాటర్ ఉందో.
ఉమ్,
మనం తెల్లారిసరికి ఇంచుమించు గ్లాసుడు వస్తుంది. మనం చెంచాతో తీసుకోవాలి, అదే మనం స్పూన్ ఉంటుంది కదా దాంతో తీసుకోవడమే.
ఉమ్, ఉమ్, అవును.
ఇది కూడా వండుతారు కుమారి.
ఏది?
ఇగో ఇగో ఇది ఇది ఉందా, ఈ కాండం ఉడకేసి వండుతారు.
ఉమ్, ఉమ్, మన ఉమ్, మన దగ్గర ఉండరు.
కేరళలో ఎక్కువ వండుతారు, మన దగ్గర వండరు. ఇవి వండు కొంచెం అటుకెళ్ళి కాలు మీద పడుతుంది. చూడండి ఇప్పుడు ఇది మనం తీస్తున్నాం కాబట్టి దీనికి ఏ ఆటంకం లేదు. ఈ పిలకైతే చాలా బాగా ఉన్నది, చాలా. ఎందుకంటే దీన్ని వాటర్ దిగి దానికి బలం వస్తుందండి. దీనికి బలం వచ్చి పిలకేమొచ్చేసి చాలా బలంగా అయితే తయారవుద్ది. దానికన్నా ఎక్కువ గెలేస్తుందండి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం అయింది కాబట్టి చిన్న గెల వేసింది. ఇప్పుడు దీని బలం వెళ్ళి మనం కొంచెం అది పువ్వు వచ్చేటప్పటికి కొంచెం డిఏపి పొటాస్ కొట్టామంటే మంచి గెలేస్తుందండి ఇది. ఇప్పుడు మనం కొట్టబోయేది ఇగోండి ఇదండి, ఇగోండి ఈ గెల చూడండి ఎంత పెద్ద అయిందో కుమారి, బాగా పెద్ద అయింది కుమారి.
ఉమ్, ఉమ్, తీసేయండి. మరి ఆ చెట్టు కొట్టాలి కదా,
మధ్యలో ఇది కొట్టేసి ఇది కొడదాం కుమారి.
మధ్యన పిలక ఉందా పక్కన?
చూడండి ఈ గెల కూడా చాలా పెద్దదండి. చాలా చాలా అంటే ఇంచుమించు పదిహేను ఇరవై కేజీలు ఉంటుందండి. చాలా పెద్దది ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం కొట్టేస్తున్నాము, ఈ బరువు కాయక చాలా వంగిపోతుంది. అసలు యాక్చువల్ ఏంటంటే దీనికి ఎదురు బొంగులు అయితే పెట్టాలండి.
ఉమ్.
ఎదురు బొంగులు దన్నికి పెట్టాలి. పక్కనకు వచ్చింది ఇంక ఇంత అంత మరొక పది రోజులు అయితే ఇంకా బాగా ముదురుతుంది. కానీ ఈ ముదురు సరిపోద్దండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఇలా వంచుకొని కొడదామనేసి అయితే నా ప్లాను.
చెట్టు పడిపోతుంది కదా,
చెట్టైనా పడిని లేకపోతే ఒక పని చేద్దాం కుమారి, ఇక్కడ కొట్టేద్దామా?
ఎక్కడ కొట్టేస్తారు?
ఇక్కడ సెంటర్లో కొట్టిస్తే అయిపోద్ది కదా.
ఆ, కొట్టేయండి మరి, ఎలాగ కొట్టాలి కదా.
లేకపోతే ముందు గెలకొడదాం. ఇటు చూపించు, ఇటు చూపించు కుమారి, అటు వచ్చి అటు.
కొట్టు,
ఇగో కుమారి ఇక్కడ కొట్టేద్దాం.
ఉమ్, కొట్టండి.
చూడండి ఎంత పెద్ద గెల వచ్చిందో, చాలా భారీ గెలండి ఇది.
మొయ్యలేరు కదా.
చూడండి ఎంత పెద్ద గెల, చాలా పెద్ద పెద్ద గెలలేస్తుందండి. కష్టానికి ఫలితం. చాలా మంచి కష్టపడ్డానండి అసలు ఇవన్నీ ఉడిసి యాసీలోన, గత యాసీలోన ఉడిసాను. చాలా ఎక్కువ కష్టపడ్డామండి. పెద్ద గెలేసిందండి. ఇది ఇక్కడ ఉంచుదాం కుమారి, పండు గెల చూద్దామా
పెట్టండి. చూద్దాం.
కుమారి?
బావా
ఇంకో పండు గెల తీద్దాము.
పదండి.
అక్కడ ఉందో కుమారి?
బావా
ఏడు తిరిగిపోయింది, చూడలేదు ఎటు నువ్వు?
నేను చూడలేదు బావ, రాత్రి ఇరిగిపోయినట్టు ఉంది ఇది. నేను సాయంత్రం వచ్చామా? లేదు, బాగానే ఉంది చెట్టు.
అయితే రాత్రిగా ఇరిగిపోయింది. ఇగో మనం పోటీలు కూడా, ఆహా అయితే ఇగో పోటీలు కూడా పెట్టాము, ఎలాగ ఇరిగిపోయింది అబ్బా?
బాగా గాలేసింది రాత్రి. మేఘాలు ఉన్నాయి కదా, మేఘాలు ఉన్నాయి, బాగా గాలేసింది కదా.
అదేలే అదేలే,
అయ్యో పడిపోయింది గల.
కొంచెం చూసుకోవాలి కుమారి.
రాత్రి పూట ఎటు చూస్తాను నేను.
అంతేలే కానీ
పగలు బాగానే ఉంది అది.
చూడండి, ఇది పళ్ళుగెలండి. అది ఇప్పుడు మనం తీసింది కాయగల. ఇదేమొచ్చేసి పళ్ళుగలండి. చాలా మంచిగా పెద్ద పెద్ద పళ్ళు అయితే వేసిందండి. ఇది మంచి పక్వానికి అయితే వచ్చింది. ఇది ఆల్రెడీ పక్వానికి వచ్చింది ఆ భగవంతుడి దయ వల్ల. ఇప్పుడు పడ్డది. మనకైతే ఏ నష్టం లేదండి. మనం దీనికి ఎలా పండించాలంటే మామూలు న్యాచురల్గా పండించాలంటే ఏ మందు మాకు వేయకుండా గడ్డిలో పెట్టిస్తే అలాగ అయిపోద్ది. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను ఖచ్చితంగాను. ఇదిగోండి, ఇదైతే మనం ఈ రోజు అయితే కొట్టేస్తున్నాము. ఫస్ట్ టైము అంటిపళ్ళు గెల మనం కొట్టడం. చూడండి చూడండి, ఇది కూడా చిన్న గెల గట్ట వేయలేదండి, చాలా పెద్దదైతే వేసింది. ఎందుకంటే దీని వాటర్ బట్టలకు కానీ తగిలితే అసలు మరక అయిపోద్దండి. వైట్ బట్టలు అయితే ఇంకాను అసలు ఆ మరక అసలు పోదు. ఎన్ని బట్ట ఎన్ని మీరు ప్రయోగాలు చేసినా అసలు పోదండి. చూడండి చూడండి ఎంత పెద్ద వేసిందో. చిన్నది గిట్ట కాదండి, అతను మామూలు గిట్ట కాదు. ఇలా నేను ఎత్తగా ఎత్తుకోలేకపోతుంటే ఎత్తుకోలేకపోతున్నాను, ఇంత పెద్ద వేసిందండి.
బావా షర్ట్ మీద ఇదైపోద్ది, నీళ్ళు వాటర్ అయిపోద్ది.
లేదు కుమారి, ఇక్కడ కారుతుంది కదా, చూపించాలని చెప్పేసి పెట్టాను. చూడండి చాలా మంచివండి. ఇంకా మళ్ళీ ఇది పక్వానికి వచ్చి అంటే పండుగ అయితే ఇంకా మళ్ళీ కాయ సైజు పెరిగిపోద్దండి. ఇంకెంత స్వలాలు అయిపోతాయి, పట్టడంత అయిపోతాయండి. ఇప్పుడు కాయగా ఉంది కాబట్టి ఇంత ఉందండి. ఇంకా మళ్ళీ పళ్ళు అయిందండి అంటే దీనికి ఇంకెంత స్వలాలు అయిపోతాయి. చాలా బాగుందండి. ఇది ఫస్ట్ టైం మాకు మొన్న మనం తీసింది, ఈరోజు తీసింది కాయగల, ఇది రెండోదండి. పళ్ళు పళ్ళు గల మాత్రం ఇది ఫస్ట్ టైం ఇది మనం తీస్తున్నాము.
ఇదే ఒకటే పలుగల.
అలాగని మనకి కాయలు అయితే కాయగలలు అయితే ఎక్కువ. నమశివాయ.
కాయగల్లు అయితే ఎక్కువ, పళ్ళుగల్లు అయితే తక్కువ మనకి. ఇగో ఇక్కడ ఉన్నాయి, రాకుమారి ఇక్కడికి. ఇగోండి ఇది ఒక పళ్ళుగెలండి. ఇగో దీని పక్కనే వేసింది, దీని పిలకే, ఆ తల్లి పిలక, ఇదేమో పిల్ల పిలక. ఈ పిలక ఏమొచ్చేసి మనకి ఇది చాలా పెద్ద గెల కూడా వేసిందండి, దీనికన్నా పెద్ద ఉంటుందండి ఇది. అలాగే పక్కనే ఇగో ఇది కూడా వేసిందండి. ఇది మామూలు గెల కాదండి, చాలా పెద్ద గెల అండి. అసలు చూడండి ఎంత పెద్దదో, పెద్ద గెల వేసిందండి అసలు. ఇగో ఇది, ఇవే మనకి పళ్ళు చెట్లు అండి. ఇంక ఇది కూడా బాగా వాలిపోతుంది చూడండి ఎలాగ వాలిపోతుందో చెట్టు. కుమారి ఆ కర్రలతే, ఆ కర్రలు దీన్ని పోటీ పెడదాంతే అమ్మాయి, ఆ కర్రలతే ఆ ఎదురు బొంగులు తీస్తే ఆ పోటీ పెడదాం. ఇది కూడా అలాగ ఇరిగిపోయింది అనుకో, అదంటే పోనీ పక్కవానికి వచ్చింది పర్వాలేదు, ఇది సగం సగం అనుకుంది. లేకపోతే ఇగో ఫోన్ పట్టుకో నేను తీస్తాను రా. అవుతే సరిగ్గా లేవు కుమారి బొంగులు,
సరే పెట్టండి మరి, పైకి నెట్టండి.
ఆడతాను ఇది ఒకటి సరిగ్గా లేదు. ఇవి కొమ్మలు కొట్టిస్తే బాగుంది. అంతసేపు ఇక్కడ పెడదాం కుమారి, వేరేది ఇంకా తెచ్చి పెట్టాలి.
ఆ.
ఇదైతే కరెక్ట్ సెట్ కాదు, ఎందుకంటే ఇది పెద్దది, ఇదేమో చిన్నది.
ఉమ్.
ఇది చూడు, ఇది పైకి వచ్చింది, అదే ఓన్లీ మోసింది, అందుకని గాలి కానీ వస్తే అటు తిరిగిపోద్ది.
ఉమ్.
అందుకని ఈ రెండును ఇంటూ టైపు గట్టిగానే ఉంటే గాలి వచ్చినా తిరగదనమాట.
ఉమ్.
వెయిట్ అంతా ఇటు ఉంది కదా, ఇగో గెల మొత్తం ఇక్కడ ఉంది కదా, అందుకని చెప్పేసి బాగుంటుంది అనమాట.
ఉమ్. అవును. ఉమ్.
అవి తీసుకుని వెళ్ళిపోదామా?
ఆ, పదండి.
ఇంకోండి ఇది కాయగలండి. కాయగలంటే మనం కూర వండుకునేది. ఇదేమొచ్చేసి పండుగలండి, పసుపుగా అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. చూడండి, ఓం నమో నారాయణాయ. చూడండి ఎంత బరువు ఉందో అసలు. చూడండి ఎంత బరువు ఉందంటే టూ మచ్ బరువు ఉందండి, చాలా మంచి బరువు ఫుల్ అసలు. చూడండి చెమటలు ఎక్కిపోతున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి.